నమస్తే, నేను మీ సతీష్. గుట్టు రట్టు చేసిన రోజా జగన్ ఇక జైలుకే. ఇదే ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. మరి ఏమిటా గుట్టు? ఏ విధంగా జగన్ జైలుకు వెళ్ళబోతా ఉన్నారు అంటే, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖపట్నానికి ఒక సహజ రక్షణ కవచంగా ఉన్నటువంటి ఋషికొండ పైన చేసినటువంటి విధ్వంసం గురించి ప్రత్యేకంగా కానీ కొత్తగా కానీ ఇప్పుడు చెప్పాల్సింది ఏం లేదు. ఇప్పటికే దాదాపు గడిచిన మూడేళ్లగా ఏ విధమైనటువంటి విధ్వంసం చేస్తున్నాడు, ఏ విధంగా నిబంధనలను ఉల్లంఘించాడు, ఏ విధంగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ వృధా చేస్తూ అక్కడ ఒక రాజభవంతిని నిర్మిస్తూ ఉన్నారు, ఇవి అందరికీ తెలిసిందే. కానీ ఈ రోజున ఆ రాజభవంతినైతే గనక ప్రారంభోత్సవం చేశారు. మరి ఆ ప్రారంభోత్సవాన్ని కూడా ఏ విధంగా చేశారు అంటే, ఎవ్వరికీ అనుమతులు లేవు, కేవలం ఒక లిస్ట్ ఇచ్చారు అధికారులకి, పోలీసులకి. ఆ లిస్ట్లో ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఆ లోపలికి వెళ్ళి ఆ భవంతిని ప్రారంభోత్సవం చేయటం. అయితే దీన్ని ప్రధానంగా పర్యాటక శాఖ ముసుగులో ఈ భవనాన్ని నిర్మించినప్పటికీ కూడా ఈ రోజున ఆ ప్రారంభోత్సవానికి పర్యాటక మంత్రి వెళ్ళినప్పటికీ అందరికీ తెలుసు దాన్ని ఎవరి కోసం నిర్మించారు, దేనికోసం నిర్మించారు అని చెప్పి. వాస్తవానికి ఋషికొండ అనేటువంటిది విశాఖపట్నంలో ఏదైతే మనకి ప్రకృతి వైపరీత్యాలు అంటే నేచురల్ కలామిటీస్ అని చెప్తా ఉంటామో వాటి నుంచి రక్షించేటువంటి ఒక కొండగా అది ఇంతకాలం ఉంది. దాన్ని ఎంతోమంది శాస్త్రవేత్తలు కూడా ఋషికొండ అనేటువంటిది ప్రకృతి వైపరీత్యాల నుంచి ఆ ప్రాంతాన్ని కాపాడేటువంటి కొండగా కూడా నిర్ధారించినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో ఏదైతే ఋషికొండ మీద పర్యాటక అభివృద్ధి కోసం గతంలో కూడా ప్రభుత్వాలు హరిత రిసార్ట్స్ అనేటువంటి ఒక రిసార్ట్ని నిర్మించారు. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన నివాసం ఉండటానికి ఒక భవంతి కావాలి, రాజభవంతి కావాలి, అది నిర్మించుకోవాలి, ఆయన విశాఖపట్నం నుంచి పరిపాలన చేయాలి అంటూ మూడు ముక్కలాట మొదలుపెట్టాడు. మరి ఆ ఆలోచన కూడా రావడానికి కారణం ఏమిటి అంటే, ఆ విశాఖలో ఉన్నటువంటి శారదాపీఠాధిపతి ఎవరైతే స్వరూపానంద స్వామి అని ఉన్నాడో ఆయన జగన్మోహన్ రెడ్డి సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా కొనసాగాలి అంటే ఉత్తరాంధ్ర నుంచి పరిపాలన చేస్తే ఆయన కోరికలన్నీ కూడా నెరవేరుతాయని ఆయన ఏదో చెప్పాడని, ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి ఋషికొండ మీద విధ్వంసం చేసి పర్యావరణాన్ని పూర్తిగా నాశనం చేసి అక్కడ ఒక డిస్ట్రక్షన్ అంటే పూర్తి కూల్చివేతలతోటి పర్యావరణాన్ని నాశనం చేస్తూ అక్కడ ఒక రాజభవంతిని అయితే నిర్మించుకున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా రాజభవంతి నిర్మాణం కూడా ఏ విధంగా జరిగింది, అసలు వాస్తవానికి అక్కడ నిర్మాణాలు చేపట్టాలి అంటే అది సిఆర్జెడ్ అంటే కోస్టల్ రెగ్యులేటరీ జోన్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా సిఆర్జెడ్ నిబంధనలకు లోబడి అక్కడ నిర్మాణాలు చేపట్టాలి. అదే సమయంలో పర్యావరణ పరిరక్షణ అటవీ శాఖ అంటే కేంద్ర మంత్రిత్వ శాఖ ఉంటుంది, అలాగే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఎన్జిటి అని ఉంటుంది, వాళ్ళ అనుమతులు తీసుకోవాలి. మరి జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి ఎక్కడా కూడా ఎవరినైనా లెక్క చేశారా? అన్ని బేఖాతరు చేస్తూ నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు నాకు ప్రజలు ఇచ్చారు కాబట్టి నేను చెప్పిందే శాసనం, నా రాష్ట్రంలో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం కాదు, రాజారెడ్డి రాజ్యాంగమే అమలవుతుంది అని చెప్పి నిబంధనలను తుంగలో తొక్కి చట్టాలు న్యాయస్థానాలు ఎన్ని చెప్తున్నా కూడా ఏమీ పట్టించుకోకుండా అన్నిటినీ బేఖాతరు చేస్తూ అక్కడ పూర్తిగా నూట తొంభై ఎనిమిది కోట్ల అంచనాలతోటి ఆ రాజభవంతి నిర్మాణానికైతే ఆ మొండిగా ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఋషికొండకి బోడిగుండు కొట్టారు. ఈ రోజున నూట తొంభై ఎనిమిది కోట్ల రూపాయల అంచనా అనేటువంటిది ఐదు వందల నలభై కోట్ల రూపాయలకు చేరుకుంది. ముఖ్యంగా ఏదైతే గతంలో హరిత రిసార్ట్స్ అనేటువంటిది ఉండేదో దాన్ని గత ప్రభుత్వాలు తొమ్మిది కోట్ల రూపాయలతో నిర్మిస్తే అది ఏటా పన్నెండు కోట్ల రూపాయల ఆదాయాన్ని తెచ్చిపెడతా ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఉండాలి అంటే ఆయనకు విలాసాలు ఎక్కువ కదా. చెప్పేదేమో నేను పేదల పక్షపాతిని, నేను పేదల మనిషిని, పేద ముఖ్యమంత్రిని అంటాడు. కానీ ఆయనకు మాత్రం యాభై నాలుగు బాత్రూములు ఉన్న ఒక రాజభవంతి కావాలి. యాభై నాలుగు బాత్రూమ్లే ఉంటే మరి బెడ్రూమ్లు ఎన్ని ఉంటాయి, కిచెన్లు ఎన్ని ఉంటాయి, ఎన్ని డైనింగ్ హాల్స్ ఉంటాయి? ఎందుకు అంత విలాసవంతమైనటువంటి భవనం? పోనీ ఉండడానికి ఎంతమంది ఉన్నారు అక్కడ అంటే లింగులు ఇటుకోమంటూ మొగుడు పెళ్ళాలు ఇద్దరే ఉంటారు. వాళ్ళిద్దరి కోసం యాభై నాలుగు బాత్రూమ్లు ఉన్నటువంటి అంత పెద్ద రాజభవంతి కావాలట. దానికి ఐదు వందల నలభై కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. అసలు ఈ నిర్మాణం చేపట్టడానికంటే ముందు ఏదైతే గతంలో ఉన్నటువంటి హరిత రిసార్ట్స్ని కూల్చివేశారో ఆ కూల్చివేత తర్వాత ఆ ప్లేస్ అంతా కూడా చదును చేయడానికి వీటన్నిటికీ కలిపి తొంభై కోట్ల రూపాయలు ఖర్చు అయింది. ఈ రకంగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ అక్కడ ప్రకృతి మొత్తాన్ని అంటే పర్యావరణాన్ని నాశనం చేస్తూ ఆయన ఉండడానికి ఒక ప్యాలెస్ని అయితే నిర్మించుకున్నారు. అంతేకాకుండా ఆ ప్యాలెస్కి ఆయనకి మొత్తం హంగులు ఆర్భాటాలు కావాలి కదా, అందుకని చెప్పి ముప్పై కోట్ల రూపాయలు వెచ్చించి విదేశాల నుంచి మొక్కలు తెప్పించి అక్కడ పెట్టుకున్నాడు. ఎదురుకుండా సముద్రం ఉంది, ఆ విదేశాల్లో ఉండేటువంటి మొక్కలు అక్కడ ఉన్నటువంటి వాతావరణానికి అనుకూలంగా అక్కడ పెరుగుతాయి. కానీ వాటిని అక్కడి నుంచి తెప్పించి ఇక్కడ పెట్టేటప్పటికి ముప్పై కోట్లు ఖర్చు అయింది. పోనీ ముప్పై కోట్లు ఖర్చు పెట్టి ఈయన ఏమైనా అక్కడ సుందరీకరంగా ఆ మొక్కల్ని బతికించగలిగాడా అంటే సముద్రం గాలికి ఆ మొక్కలన్నీ చచ్చిపోయినాయి. ఆ ముప్పై కోట్లు పోనీ జగన్మోహన్ రెడ్డి జేబులోంచో తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని సంపాదించినటువంటి అక్రమాస్తుల్లోంచి ఆ అవినీతి సొమ్ములోంచి ఏమైనా తీసి పెట్టాడంటే అది కాదు, దీనికి మళ్ళీ ప్రజల సొమ్మే. ఈ రకంగా పూర్తిగా ప్రజా సొమ్ముని అంటే ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేస్తూ తన విలాసాలకి తన లగ్జరీలకి ఈ రోజున చూస్తే ఎన్ని ప్యాలెస్లు ఆయనకి. ఇడుపులపాయలో ఒక ఎస్టేట్ ఉంది, హైదరాబాద్లో తెలంగాణలో లోటస్ పాండ్లో ఒక ప్యాలెస్ ఉంది, అక్కడ తాడేపల్లిలో ఒక ప్యాలెస్ ఉంది, బెంగళూరులో యలహంకలో ఒక ప్యాలెస్ ఉంది, కోల్కతాలో ఒక ప్యాలెస్ ఉంది, ముంబైలో ఒక ప్యాలెస్ ఉంది, సిమ్లాలో ఒక ప్యాలెస్ ఉంది. పూర్తిగా దేశం మొత్తం మీద తొమ్మిది నగరాల్లో తొమ్మిది ప్యాలెస్లు ఉన్నటువంటి ఏకైక పేద ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇది ఆయన చెప్పుకునేటువంటి మాట. ఇవి కాకుండా ఈ రోజున విశాఖపట్నంలో ఈ పెద్ద భవంతి రాజభవంతి ఋషికొండ మీద కట్టుకుని ఆ ఋషికొండ మీద నుంచి పరిపాలన చేస్తాం. దీనికి గాను ఏం చెప్పుకుంటూ వచ్చారు? మూడు ప్రాంతాల్లో మూడు రాజధానులు పెడుతున్నాం, విశాఖని పరిపాలనా రాజధాని చేస్తున్నాం, ఇదిగో విశాఖకి రేపు జులైలో వచ్చేస్తున్నా, ఇదిగో దసరాకు వచ్చేస్తున్నా, లేదు దిశ దీపావళికి వచ్చేస్తున్నా. ఇవన్నీ కాదు, డిసెంబర్లో మీ బిడ్డ కాపురాన్ని అక్కడికి షిఫ్ట్ చేస్తున్నాడు, కాపురం నా మకాన్ అక్కడ మారుస్తున్నాను, అక్కడి నుంచి పరిపాలన చేస్తున్నా అంట. కానీ ఇప్పుడు వరకు కూడా ఎన్ని నిబంధనలు ఉల్లంఘించారు, ఎన్ని చట్టాలని అతిక్రమించారు. ఇప్పటికే దీనికి సంబంధించి హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు అన్ని కోర్టులలో కూడా కేసులు ఉన్నాయి. అప్పటికి న్యాయస్థానాలు అనేక మార్లు ఆయన ఏదైతే పరిపాలనా రాజధానిగా విశాఖను చేస్తాను అంటే amaravati కి సంబంధించినటువంటి కేసులు కావచ్చు, రాజధానిని తరలించేటువంటి విషయంలో కావచ్చు, ఏ రకమైనటువంటి క్లియరెన్స్ ఇచ్చినటువంటి పరిస్థితులు లేవు. అయినా కూడా రాజధానిని మారుస్తా రాజధానిని మారుస్తా అని చెప్పి ఒక్కనాడు కూడా అక్కడికి వెళ్ళి పరిపాలన చేసింది లేదు. కానీ ఇంతలోనే ఎప్పుడు ప్రతిసారి కూడా ఆయన అక్కడికి వెళ్తాను అని చెప్పడం, దానికి సంబంధించి ఒక జీవోను కూడా లేటెస్ట్గా విడుదల చేశారు. ఏంటి ఆ జీవో సారాంశం? ఏదైతే ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం, ఎందుకంటే కోర్టు కేసులు ఉన్నాయి కదా, మరి ఆ కోర్టు కేసులు ఉన్నప్పుడు కూడా మొండిగా వెళ్ళాలి, అక్కడ పరిపాలన చేయాలి. దానికోసం ఏం చేశారు, పరిపాలన అక్కడ ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం ముఖ్యమంత్రిగా నేను అక్కడ ఉంటే ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందుతుంది కాబట్టి నేను అక్కడికి తరలి వెళ్ళాలనుకుంటున్నాను. నేను వెళ్తే నా సెక్రటరీలు, నాతో పాటు కొంతమంది అధికారులు అంటే హెచ్ఓడీలు కూడా అక్కడికి రావాల్సి ఉంటుంది, వాళ్ళు నైట్ హాల్ట్ ఉండాల్సి వస్తుంది కాబట్టి వాళ్ళ కోసం ఓయో రూములు కూడా బుక్ చేస్తాం, ఆ ఓయో రూములకు డబ్బులు కూడా ప్రభుత్వమే చెల్లిస్తుంది అని చెప్పేసి అని ఈ రకంగా తప్పుడు జీవోలు తెచ్చారు. కానీ కొంతమంది ప్రజాస్వామ్యవాదులు, ముఖ్యంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మొట్టమొదటి చీఫ్ సెక్రటరీగా పనిచేసినటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యం గారు కూడా, ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా వారించినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఋషికొండ మీద అంత డిస్ట్రక్షన్ జరుగుతూ ఉంటే నేరుగా ఆయన గవర్నర్కే లేఖ రాశారు ఎల్వి సుబ్రహ్మణ్యం గారు, అయ్యా మీరు ఈ విధంగా మౌనంగా ఉండడం సరికాదు, పర్యావరణాన్ని అక్కడ నాశనం చేస్తున్నారు, ఋషికొండని బోడిగుండు కొట్టుతున్నారు, అలాగే నిబంధనలన్నీ కూడా ఉల్లంఘించి అక్కడ నిర్మాణాలు చేపడుతున్నారు, కాబట్టి మీరు ఇందులో జోక్యం చేసుకుని ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి అని కూడా ఆయన ఒక లేఖ రాశారు. ఇవన్నీ కూడా దేనికి అంటే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అక్రమం, ఆయన ఒంటెద్దు పోకళ్ళు ఈ రకంగా చేస్తూ ఉంటే ఆయన పైన అంటే ఈ ఋషికొండ మీద జరుగుతున్నటువంటి విధ్వంసం పైన ఒక ప్రజా ప్రయోజన వాద్యం కూడా సుప్రీంకోర్టులో దాఖలవ్వడం, దానికి సంబంధించి సుప్రీంకోర్టు హైకోర్టులో కూడా కేసులు ఉండడం, న్యాయస్థానాలు కూడా ఏదైతే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కానీ అటవీ పర్యావరణ పరిరక్షణ అటవీ శాఖ అధికారులకు కూడా దీనికి సంబంధించి పూర్తిగా విచారణ జరపండి, చట్ట ఉల్లంఘనలు జరిగినాయా, ఏ విధంగా అయింది అనేటువంటిది ఒక నివేదికను కూడా సమర్పించండి అని చెప్పేసి అని వాళ్ళు డైరెక్షన్ ఇవ్వడం. తాజాగా చూస్తే ఒక త్రీ మెన్ కమిటీ కూడా వచ్చి అక్కడ పూర్తిగా ఏదైతే అధికారులు ఐదుగురు అధికారులతో కూడినటువంటి బృందం వచ్చి పూర్తిగా పరిశీలన చేశారు. వాళ్ళు చేసినటువంటి పరిశీలనలో కూడా దాదాపు ఏదైతే ఇప్పుడు వరకు బయటకు ప్రచారాల్లో ఉన్నాయో పూర్తిగా అక్కడ నిబంధనలను ఉల్లంఘించారు. ఎన్జీటీ నిబంధనలు కావచ్చు, సిఆర్జెడ్ ఏదైతే కోస్టల్ రెగ్యులేటరీ జోన్లో ఉన్నటువంటి ప్రాంతంలో కూడా ఎలాంటి అనుమతులు లేకుండా నిబంధనలను ఉల్లంఘించి అనుమతులు కంటే కూడా పరిమితులను కూడా దాటేసి అక్కడ అక్రమ నిర్మాణాలు చేపట్టారు అనేటువంటిది ఆ నివేదికలో వెల్లడవుతున్నటువంటి పరిస్థితి. ఇక దీనికి సంబంధించి ఇప్పటికే న్యాయస్థానాలు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? ఎందుకంటే న్యాయస్థానాలు కూడా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అక్రమాలు చూసి వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు. ఈ క్రమంలోనే మరి ఇలాంటి తప్పిదాలు జరిగితే దాని మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటారు అని చెప్పి అధికారులనే ప్రశ్నించినటువంటి పరిస్థితి. ఇవన్నీ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి దేనికోసం ఆ భవనాన్ని కట్టించా అని చెప్పాడు? పర్యాటక శాఖ ముసుగులో ఇదిగో ఇది పర్యాటక శాఖ అభివృద్ధి కోసం పాత హరిత రిసార్ట్స్ ఉంటే వాటిని కూలగొట్టి ఈ రకంగా మేము ఈ అభివృద్ధికి, పర్యాటక శాఖ అభివృద్ధి కోసం ఇంత ఆధునీకరణమైనటువంటి భవనాలు నిర్మించామని చెప్పారు. కానీ వాస్తవాలు ఏంటి? అక్కడ జగన్మోహన్ రెడ్డి నివాసం ఉండాలి అని చెప్పేసి అని ఆయన ఆ భవంతుల్ని, అంటే ఆ ప్యాలెస్ని ఆయన నిర్మించుకున్నాడు. అక్కడ హెలీప్యాడ్ వేయించుకుంది కూడా ఆయన వచ్చి దిగడానికి, ఆ ఇంట్లో ఉండడానికి. మొగుడు పెళ్ళాలిద్దరూ కూడా ఆ ఇంట్లో నివాసం ఉంటారు. ఇదే ప్రతిపక్షాలు విమర్శిస్తే ప్రతిపక్షాల మీద కేసులు పెట్టారు. ప్రతిపక్ష నేతలుగా అటు చంద్రబాబు గారు కానీ, లేదంటే తెలుగుదేశం నాయకులు కానీ, లేదా janasena అధినేత pawan kalyan గారు కానీ గతంలో వెళ్ళి అక్కడ జరుగుతున్నటువంటి విధ్వంసాన్ని చూసి అది ప్రజలకు తెలియజేయాలి, రాష్ట్ర ప్రజలకు తెలియాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి వాళ్ళు వెళ్ళే ప్రయత్నం చేస్తే వాళ్ళని అడ్డుకునేటువంటి కుట్రలు పన్నారు. పోలీసుల్ని పెట్టుకుని, అధికార యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకుని కుట్రలు పన్ని పూర్తిగా దాన్ని నాశనం చేశారు. కానీ ఈ రోజున అది వాస్తవం. అక్కడ ఆ భవంతిని నిర్మించుకుంది ప్రజాధనంతో, ఆ ప్యాలెస్ నిర్మించుకుంది జగన్మోహన్ రెడ్డి నివాసం ఉండడానికే. ఆ మాట ఎవరు చెప్తున్నారు? నేను కాదు, రోజా గారు చెప్తున్నారు. కావాలంటే ఆవిడ చెప్తున్నటువంటి మాటల్లోనే విందాం చూడండి. ఈ రోజున ఆ భవంతి ఏదైతే ఋషికొండ మీద భవంతి ఉందో దాన్ని ప్రారంభోత్సవం అయిన తర్వాత రోజా గారు మాట్లాడుతున్నారు.
ఈరోజు ఋషికొండలో ఆల్రెడీ హరిత రిసార్ట్స్ అని చాలా పాతవి ఉండేవి. వాటి ప్లేస్లో అత్యంత ఆధునీకరించి ఈరోజు వరల్డ్ క్లాస్ లెవెల్ అని చెప్పచ్చు. ఈరోజు ఏడు బిల్డింగ్స్ని నిర్మించడం జరిగింది.
అంతర్జాతీయ ప్రమాణాలు.
అండ్ చాలా శుభదినం ఈరోజు. మంచి టైంలో దాన్ని గృహప్రవేశం కూడా చేయటం జరిగింది. యాక్చువల్గా టూరిజం కోసం అన్ని పర్మిషన్స్ తీసుకొని.
గృహప్రవేశం అని దేన్నంటాం? హరిత రిసార్ట్స్ ఉండేటువంటి ప్రాంతంలో పర్యాటక అభివృద్ధిలో భాగంగా భవనాలు నిర్మించారు. అది ప్రభుత్వము ప్రభుత్వం ఖజానా నుంచి డబ్బులు ఖర్చు చేసి, అది కూడా ప్రజాధనాన్ని ఖర్చు చేసి అక్కడ భవంతులు నిర్మిస్తే దాన్ని ప్రారంభోత్సవం అంటారు. గృహప్రవేశం అని దేన్ని అంటారు? మనం ఏదైనా ఇంట్లోకి వెళ్తున్నా, ఒక సొంత ఇల్లు నిర్మించుకున్నా, లేదా అద్దింట్లో అయినా కొత్త ఇంట్లోకి చేరుతున్నప్పుడు అక్కడ చేసుకునేదాన్ని, అంటే ముఖ్యంగా అయితే సొంత ఇల్లు నిర్మించుకుని వెళ్తా ఉంటే మన డబ్బుతోటి మనం ఒక భూమి కొనుక్కుని అక్కడ ఇల్లు నిర్మించుకుంటే ఆ ఇంట్లోకి వెళ్ళేటప్పుడు గృహప్రవేశం అంటాం. కానీ ప్రారంభోత్సవం అనాల్సింది గృహప్రవేశం అంటే అది ఆల్రెడీ అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు ఉండడానికి అని. ఇంకో మాట ఏం చెప్తున్నారు, పర్యాటక శాఖకు సంబంధించి అన్ని అనుమతులు తీసుకున్నాం అంటున్నారు. అసలు తీసుకోవాల్సినటువంటి అనుమతులు ఎక్కడ? పర్యావరణ పరిరక్షణ దగ్గర నుంచి కదా, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ దగ్గర నుంచి తీసుకోవాలి కదా. అది సిఆర్జెడ్ కోస్టల్ రెగ్యులేటరీ జోన్లో ఉంది. ఆ నిబంధనలకు అనుగుణంగా మేము నిబ ఇగో ఈ విధంగా మేము నిర్మాణాలు చేద్దాం అనుకుంటున్నాం, వీటికి మీరు అనుమతులు ఇవ్వండి అని చెప్పి వాళ్ళ దగ్గర తీసుకోవాల్సింది. మరి వాళ్ళ దగ్గర ఎక్కడా కూడా అనుమతులు తీసుకోలేదు. అసలు కోర్టు, హైకోర్టు ఒక త్రీ మెన్ కమిటీని వేసి మీరు వెళ్ళి అక్కడ పరిశీలన చేసి ఏమైనా నిజంగానే విధ్వంసం జరిగిందా, నష్టం ఏ మేరకు జరిగింది అనేటువంటిది ఒక అంచనా వేసి ఆ నివేదికను ఇవ్వండి అని చెప్పేసి అని న్యాయస్థానం ఒక కమిటీని పంపిస్తే ఆ కమిషన్ సభ్యులనే ఋషికొండ పైకి అనుమతించినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. న్యాయస్థానాలంటే మరి లెక్క ఉంది అని ఎక్కడ అనుకోవాలి? ఇంకా చూడండి,
చాలా అద్భుతంగా ఏడు భవనాల్ని నిర్మించడం జరిగింది. కానీ ఈ మధ్య త్రీ మెన్ కమిటీ ముఖ్యమంత్రి గారు వస్తే మరి పార్టీ కార్యాలయంగా ఎక్కడ ఉంటే బాగుంటుంది, మరి పార్టీ కార్యాలయంగా ఎక్కడ ఉంటే బాగుంటుంది అంటే ప్రభుత్వంలో భాగమే ముఖ్యమంత్రి అంటే.
ముఖ్యమంత్రి అంటే ప్రభుత్వంలో భాగమే, కానీ పార్టీ కార్యాలయంగా ప్రజాధనాన్ని వెచ్చించి భవనాలు కట్టుకుని అందులో మీరు ఎట్లాగా పరిపాలన చేస్తారు, అందులో మీ పార్టీ కార్యక్రమాలు ఎలా పెట్టుకుంటారు? ముఖ్యమంత్రి నివాసం ఉండడానికి ఐదు వందల నలభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అంత వెచ్చించి వాటితోటి ఒక ప్యాలెస్ లాంటి భవంతులు నిర్మిస్తారా? దాన్ని త్రీ మెన్ కమిటీ నిర్ధారించిందా? ఎవరా త్రీ మెన్ కమిటీ? వాళ్ళకు ఉన్నటువంటి అర్హతలు ఏమిటి? వాళ్ళని ఏ విధంగా అసలు రిపోర్ట్ ఇచ్చారు వాళ్ళు? దానికంటే ముందు అక్కడ జరుగుతున్నటువంటి విధ్వంసం పైన వాళ్ళు రిపోర్ట్ ఇవ్వాలి కదా. అదే సమయంలో న్యాయస్థానాల్లో హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు దీనికి సంబంధించి కేసులు ఉన్నాయి కదా. ఈ కేసులన్నిటిపైన కూడా వాళ్ళు ఒక రిపోర్ట్ ఇవ్వాలి కదా. ఈ కేసులు ఉన్నటువంటి క్రమంలో మనం ఇలాంటి నిర్మాణాలు చేపట్టడమే తప్పు అని చెప్పి గతంలో మనం చూస్తే ఢిల్లీలో నోయిడా టవర్స్ అని ఉండేటువంటిది, అవి కూడా పర్యావరణానికి విఘాతం కలిగించే విధంగా ఉన్నాయి. అవి పరిధుల్ని దాటి నిర్మించారు కాబట్టి వాటిని వెంటనే కూల్చివేయాలి అంటే ఆ రోజున సుప్రీంకోర్టు ఆర్డర్స్ తోటి నోయిడా టవర్స్, ట్విన్ టవర్స్ అంటూ ఉంటాం, ఆ నోయిడా టవర్స్ని కూడా నాలుగు వేల కేజీల సంబంధించినటువంటి ఎక్స్ప్లోజర్స్ అక్కడ పెట్టి వాటితోటి ఆ నోయిడా టవర్స్ని కూల్చివేశారు సుప్రీంకోర్టు ఆదేశాలతో. ఈ రోజున ఐదు వందల నలభై కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగం చేసి ఋషికొండ మీద పర్యావరణాన్ని పూర్తిగా నాశనం చేసి అక్కడేమో ఉన్న చెట్లన్నీ కూడా తొలగించేసి బోడిగుండు కొట్టేసి దాని మీద గ్రీన్ మ్యాట్ వేశారు. మళ్ళీ న్యాయస్థానాలు మొట్టికాయలు వేస్తూ ఉంటే వాటి నుంచి తప్పించుకోవడానికి గ్రీన్ మ్యాట్ వేశారు. ఏది స్టూడియోల్లో కనుక ఏదైనా షూటింగులు చేసేటప్పుడు సినిమాల్లోనూ స్టూడియోల్లో వీటిలో వాడుతూ ఉంటారు గ్రీన్ మ్యాట్ అని. ఆ గ్రీన్ మ్యాట్ వేసి ప్రజల్ని మోసం చేసేటువంటి ప్రయత్నాలు చేశారు. ఈ రకంగా చేస్తూ అనుమతులన్నీ తీసుకున్నాము, ఈ రకంగా పార్టీ కార్యాలయాలుగా వాడుకోవడానికి, పార్టీ కార్యాలయాలు నిర్మించుకోవడానికి ప్రజాధనాన్ని మేము దుర్వినియోగం చేశామని చెప్పి మంత్రి రోజా మంత్రి హోదాలో ఉండి చెప్తా ఉంది.
పర్సనల్గా కాదు కదా. సో ముఖ్యమంత్రి గారు ఎక్కడుంటే బాగుంటుంది, ఎక్కడి నుంచి పరిపాలిస్తే బాగుంటుంది అన్న క్రమంలో త్రీ మెన్ కమిటీ వైజాగ్లో ఉన్న అన్ని ప్రదేశాలని కూడా సందర్శించారు.
ఇంకెక్కడా దొరకలేదు.
దాంట్లో ఇక్కడ ఉంటే బాగుంటుందని రిషికొండని ఫైనలైజ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు డెసిషన్ తీసుకోవాలి, అక్కడి నుంచి పరిపాలించాలా లేదా వేరే ప్లేస్ నుంచి అని.
ఇదే రోజా గారు రేపొద్దుట కోర్టులో ఈ కేసులు విచారణకు వస్తాయి కదా, ఆ రోజున ఇరుక్కోబోయేది ఖచ్చితంగా ఈవిడ. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా ఇరుక్కోరు, ఇరుక్కోబోయేది మాత్రం ఈవిడే. ఎందుకంటే పర్యాటక శాఖ మంత్రిగా ఉంది ఆవిడే కదా, సంబంధిత శాఖ మంత్రి మీదే ఈ బాధ్యతలు వహించాలి, చర్యలు చేపట్టినా కూడా సంబంధిత శాఖ మంత్రి మీదే చర్యలు తీసుకుంటారు కాబట్టి ఆ రోజున కోర్టులో బోన్లో నిలబడాల్సింది ఈవిడే. అలాగే రోజా గారిని ఒకటే మాట ఈ రోజున ప్రజలు కూడా అడుగుతా ఉన్నారు, ప్రతిపక్షాలు అడుగుతా ఉన్నాయి, ఇన్ని చెప్పారు కదా మాటలు, ఇవన్నీ మాకు కాదు చెప్పాల్సింది, ఏది మీడియా వాళ్ళకి కాదు చెప్పాల్సింది. రేపొద్దున్న న్యాయస్థానంలో ఈ కేసులు వచ్చినప్పుడు వెళ్ళి న్యాయస్థానంలో నిలబడి న్యాయమూర్తుల ముందు చెప్పండి, వాళ్ళు ఏం చెప్తారో సమాధానం ఆ రోజే తెలుస్తుంది. అదీగాక ఏం చెప్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు డెసిషన్ తీసుకోవాలంట. జగన్మోహన్ రెడ్డి ఎవడు, ఇంకో నెల రోజులైతే ఎక్స్పైరీ డేట్ అయ్యి వెళ్ళిపోతున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఎవడు నిర్ణయం తీసుకోవడానికి? న్యాయస్థానాలు ఉన్నాయి, న్యాయ వ్యవస్థ ఉంది, న్యాయ వ్యవస్థలో ఈ రోజు న్యాయస్థానాల్లో కేసులు ఉన్నాయి. ఆ కేసులు తేలకుండా అక్కడికి వెళ్ళి నేను కూర్చుంటా, నేను పరిపాలన చేస్తా అంటే న్యాయస్థానాలు చూస్తూ ఊరుకో. ఇప్పటికే ఎన్నిసార్లు మొట్టికాయలు వేసినా, ఎన్నిసార్లు చెప్పు దెబ్బలు కొట్టినట్టు చెంప దెబ్బలు వేసినా, ఎన్ని చెప్పినా ఇప్పటి వరకు న్యాయస్థానాల్ని బేఖాతరు చేస్తూ నిస్సిగ్గుగా వ్యవహరించినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికైతే మాత్రం ఋషికొండ విషయంలో రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఒక ఎదురు దెబ్బ తగలబోతా ఉంది. ఈ క్రమంలోనే రేపు న్యాయస్థానాలు కనుక ఈ కేసుకు సంబంధించి విచారణ వేగవంతం చేసి చర్యలకు ఆదేశిస్తే మొట్టమొదటిగా రోజా గారు, రోజా గారి వెను వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు కూడా జైలుకు పోయి మళ్ళీ చెప్పకూడదు తినడం ఖాయమనేటువంటి అభిప్రాయాలు కూడా న్యాయవర్గాల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.